మద్యం కుంభకోణం కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి ఈరోజు మధ్యాహ్నం సిట్ విచారణకు హాజరయ్యారు. ఈ కేసులో ఏ ఫోర్ గా ఉన్న మిథున్ రెడ్డి విజయవాడలోని సిట్ కార్యాలయానికి వెళ్లారు. విచారణ నుంచి మినహాయింపు కోసం ముందస్తు బెయిల్ కోసం ఆయన హైకోర్టును ఆశ్రయించగా ఎంపీ పిటిషన్ను కోర్టు కొట్టేసింది. శుక్రవారం మరోమారు పిటిషన్ దాఖలు చేయగా కోర్టు తోసిపుచ్చింది. దీంతో ఎంపీ మిథున్ రెడ్డి సిట్ విచారణకు హాజరయ్యారు. ఎంపీ విచారణ సందర్భంగా సిట్ కార్యాలయం వద్ద అధికారులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
పూర్తిగా తప్పుడు కేసు, ఇవన్నీ హరాస్ చేసేదానికే పెట్టిన కేసు. దీన్ని ఎదుర్కొంటా, ధైర్యంగా ఎదుర్కొంటాను. దీని గురించి ఇంకా రెండో మాట లేదు. ఏ సాక్ష్యాలు లేవు, ఏం లేవు, నోటి మాటలతో బెదిరించి ఒక కేసు పెట్టించారు. ఇది నిలబడే కేసు కాదు, కానీ తాత్కాలికంగా హరాస్మెంట్ ఉంటుంది.
అంటే మీరేమో ఆధారాలు లేవంటున్నారు, సిట్ అన్ని ఆధారాలునే చెప్తుంది.
ఆధారాలు లేవని సిట్ అంటే వాళ్ళని రేపే పీకి పారేస్తారు. వాస్తవంగా ఉండేది రేపు కోర్టులో ఇంతవరకు ఏమి ఇచ్చారు, ఏమి ఇవ్వలేదు. ఇవన్నీ ఊరికే ఇవన్నీ తప్పుడు కేసు. దీని గురించి అయితే కేవలం రాజకీయ కక్షతో పెట్టిన కేసు. దీన్ని ఎదుర్కోవాలో ఎదుర్కొంటామని.
అంటే మీరు తప్పు చేయనప్పుడు ఇన్ని రోజుల పాటు ఎందుకు విచారణకి అటెండ్ అవ్వలేదు? కోర్టులను ఎందుకు ఆశ్రయించారు?
ఒకసారి పిలిచారు, ఒకసారి అటెండ్ అయినారు. ఎక్కడ కూడా నేను కోఆపరేట్ చేయకుండా లేను.